దేవుడిచ్చే సమయాన్ని మనం ఏం చేసుకోవాలి? సద్వినియోగం చేసుకోవాలి. అందుకే సమయము సమీపించుచున్నది కనుక ఏమంటే మనము ఆ ప్రవచన వాక్యములు ఏం చేయాలి? అది చదివేవాడు వాటిని విని ఇందులో రాయబడిన సంగతులను అది ఏమంటే మరొక వాక్యం కొరకు మాట్లాడుతున్నాడు 9వ వచనంలో చూడండి అమ్మ సందర్భం. యవనస్తులు దేని చేత తమ నడతను శుద్ధిపరుచుకుందురు? నీ వాక్యమును బట్టి దానిని జాగ్రత్తగా చూచుకున్నట్టు చేతే కదా. జాగ్రత్తలు ఉండాలి. ఆరోగ్య విషయంలోనే ఎన్నో జాగ్రత్తలు మనం పాటిస్తాం. మరి భక్తిలో పాపాన్ని అంటించుకోకుండా, కల్మషాన్ని అంటించుకోకుండా నా జీవితాన్ని పరిశుద్ధముగా కాపాడుకోవాలన్న జాగ్రత్తలయ్యి. రక్షణ పొందిన తర్వాత మారు మనసు పొంది క్రీస్తులో అడుగులు వేస్తున్న ఒక విశ్వాసి ఏం చేయాలంటే జాగ్రత్తలు పాటించాలి. ఏంటి జాగ్రత్తలు? లోకములో ఉంటున్న పాపాన్ని అంటించుకోకుండా పవిత్రముగా కాపాడుకోవడమే జాగ్రత్తలు. లోక సంబంధమైన లోకంలో ఉంటున్న అపవిత్రతను ఈరోజు చాలామంది అంటించుకుని అపవిత్రులుగా ఎంతోమంది మారిపోతున్నారు, దేవునికి దూరం అయిపోతున్నారంటే వాక్యం మీద ఏమైనా షరతు ఉందా? ఈరోజు కనబడుతుంది. యవనస్తులు దేని చేత తమ నడతను, అంటే నీ భూమి మీద నువ్వు ఎలా నడుచుకోవాలో నడిపించేది ఏంటంటే వాక్యం. అందుకే ఆయన వాక్యాన్ని విషయంలో చాలా జాగ్రత్త కలిగి బ్రతకాలి. నీ వాక్యమును బట్టే. అది దేని బట్టి అంటే వాక్యమును బట్టి. అంటే వాక్యం మనల్ని ఏం చేస్తుందంటే బ్రతికిస్తుంది. వాక్యం మనల్ని ఏం చేస్తుందంటే సరి చేస్తుంది, సరైన మార్గము గుండా మనల్ని నడిపిస్తుంది. అందుకే నడిపించేదే ఆయన వాక్యం. మరి ఎంతమంది ఆయన వాక్యం గుండా నడుచుకుంటారు? వాక్యం అంటే ఆయన మాటలు, వాక్యం అంటే సత్యము, ఆయన మాటలో, వాక్యమే ఆయన ఉన్నారు కదా యోహాను సువార్తలో, ఆది యందు వాక్యము దేవుడై ఉన్నారు. ఇప్పుడు ఉంటున్న మాటలు ఆయనయే. మరి ఎంతమంది అనుసరిస్తున్నారు వాక్యాన్ని? రోమపత్రికలో మాట ఉంటుంది, మరలా వద్దాం ఇక్కడికి ఒకసారి మరలా వద్దాం. రోమపత్రిక రెండవ అధ్యాయంలో వాక్యాన్ని అంటే ఎవరు ధన్యులు అంటే రోమపత్రిక 2:13 వచ్చినమండి. ఎవరు కూడా చదవండి.
ధర్మశాస్త్రమును వినువారు దేవుని దృష్టికి నీతిమంతులు కారు గాని ధర్మశాస్త్రమును అనుసరించి ప్రవర్తించేవారే. అక్కడ ఏమని కనబడుతుందని, ధర్మశాస్త్రమును వినువారంటే ఏంటి? వాక్యాన్ని వినేవారు. అంటే వాక్యాన్ని వినేవారు దేవుని దృష్టికి, అంటే వాక్యం విన్నంత మాత్రాన నీతిమంతులుగా మార్చబడమంట. మరి ఇప్పుడు మార్చబడతాం? దాన్ని వినటండి, అనుసరించి ప్రవర్తించాలి. అనుసరించడం అంటే ఆ వాక్యం నాలో ఉంది అంటాం. ఓకే, నాలో నేను అనుసరిస్తున్నానండి అంటాం. ఇప్పుడు అనుసరించే వాక్యం.